Hi, welcome to Jethin YouTube channel. ఇప్పుడు నేను చేయబోయేది ఏంటో తెలుసా? వంకాయ బఠానీ కర్రీ. వీటికి కావలసిన పదార్థాలు ఏమిటో తెలుసా? ఉప్పు, పసుపు, కారం, బఠానీలు, ధనియాల పొడి, ఉల్లిపాయలు. నూనె వేడైంది కదా, ఇప్పుడు ఏం లేదు, చిటికెడే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇలాగ ఉల్లిపాయలు కూడా వేసేద్దాం ఇందులో. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు ఇవి ఏంటంటే బాగా ఏగాలి. ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇప్పుడు వంకాయలు ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. కోసి ఇందులో వేసుకుంటే ఇవి కమలం అన్నమాట. ఈ వంకాయలు ఏంటంటే ఇందులో వేసుకోవాలి. చిన్నప్పుడు మా అమ్మ వంకాయ బఠానీ బాగా చేసేదన్నమాట. బఠానీలు కూడా వేసుకోవాలి. ఇవి తెల్ల బఠానీలు అనమాట. పచ్చ బఠానీలు దొరుకుతాయి, తెల్ల బఠానీలు దొరుకుతాయి. నేను మట్టుకు ఎక్కువ వాడేది ఏంటంటే తెల్ల బఠానీ. ఇది ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోని ఉప్పు, పసుపు తగినంత వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకొని పసుపు కొంచెం వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఉప్పు మీరు తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే పసుపు మంచిగా కలుపుకోవాలి. ఒకసారి కలిపేసి బాగా కలుపుకోవాలన్నమాట. కింద మీద మొత్తం అంతా నీట్గా మంచిగా కలుపుకుంటే మంచిగా కూర కలుస్తుందన్నమాట. ఇది ఏంటంటే బాగా కూర దగ్గర పడాలన్నమాట. బాగా ఏగాలన్నమాట. బాగా ఏగి ఇది చక్కగా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే అప్పుడు ఏంటంటే బాగుంటుంది. టమాటాలు 3 చిన్నవి తీసుకున్నానండి. 3 చిన్నవి ఇవ్వండి కట్ చేశాను. ఇవి ఏంటంటే ఈ వంకాయల్లోని వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత ఏంటంటే తగినంత కారం వేద్దాం. అలాగే ధనియాల పొడి అండి ఇది.
పొడి వేద్దాం. ఇగురు కూరల్లోని ధనియాల పొడి వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది నీట్గా కలుపుదాం. ఇప్పుడు ఇది కూడాను స్లోలో మంచిగా ఉడకాలి. మంచిగా ఉడికితే చాలా బాగుంటుంది. కారము, ధనియాల పొడి ఆ వంకాయకి మంచిగా పడుతుంది అనమాట. ఉప్పు సరిపోలేదండి, అందుకే కొంచెం వేసుకుందాం ఉప్పు. కారం కూడా కొంచెం వేసుకుందాము. ఇవన్నీ మాత్రం కారం అండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేయాలి. ఇప్పుడు ఇది ఒకసారి నీట్గా కలుపుతాము. ఇప్పుడు ఇది ఇంక కొద్దిగా మనకి ఏంటంటే చల్లబడితే ఇంకొకలా ఏంటంటే మనకి ఏంటంటే కొద్దిగా ముద్దగా ఉంటుంది. ఇట్లానే దించాలి, దించితే బాగుంటుంది. చూడండి, గుమగుమలాడే వంకాయ కర్రీ రెడీ. అబ్బా, మీకు మాత్రం ఆకలి వేస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఈ వంటకం చూస్తే నాకు మాత్రం ఆకలి వేస్తుంది అబ్బా. Okay, bye bye. మీకు గనక ఈ వంటకం నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.